ఇండస్ట్రీకి రావాలన్న ఉద్దేశంతోనే వచ్చావా?
16 ఏళ్ళు అయింది నేను వచ్చి.
అదే ఇండస్ట్రీకి రావాలనేనా?
ఇండస్ట్రీకి రావాలని ఉద్దేశం. రావాలి.
రావాలని ఏదైనా చేయాలని. డైరెక్షన్ మీద అంటే లైక్ ఇప్పుడు మీరు కథ రాస్తుంటారు, డైలాగ్స్ రాస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు ఒక మంచిగా లైక్ ఇలా ఒక కామెడీ కాకుండా ఈ సెట్ ఇదే కాకుండా ఇంకా వేరే ప్రసాద్ బెహరాని ఎప్పుడైనా చూపించుకోవాలి, ఇలా రాస్తే జనాల్లోకి వెళ్తారు అని ఎప్పుడు అనుకోలేదా బ్రో?
అట్లా రాసుకున్నాను.
హ్మ్.
రాసుకున్న తర్వాత ఏమవుతుందంటే, ఫస్ట్ సినిమా నేను ఇప్పుడు ఎంతో డైరెక్ట్ చేయలేదు సినిమా.
హ్మ్.
డైరెక్ట్ చేస్తే నన్ను నేను పెట్టుకొని డైరెక్ట్ చేస్తే ఎంతమంది ప్రొడ్యూసర్లు ముందుకు వస్తారు అని ఒక పాయింట్ దగ్గర అయిపోయాను నేను.
హ్మ్. హ్మ్.
ఇది జరిగింది కూడా. నువ్వు డైరెక్ట్ చేయి, బాగుంది, కథ బాగుంది, వెళ్ళిపో, బట్ వేరే యాక్టర్కి వెళ్దాం, you can't manage, రెండు ఒకేసారి నువ్వు మేనేజ్ చేయలేవు అనిపించింది.
హ్మ్. పెద్దోళ్ళు మేనేజ్ చేయలేవు.
వాళ్ళే చెప్పారు, ఇద్దరు నువ్వు యాక్టింగ్ డైరెక్షన్ రెండు మేనేజ్ చేయలేవు, ఒకటే చెయ్యి అన్నారు.
హ్మ్.
సర్లే ప్రస్తుతానికి యాక్టింగ్ బాగానే ఉంది కదా, ఏం లేదు, దేని మీద కోపడలేము.
కోపం వచ్చిందా? కోపం ఎక్కువ అని విన్నాను కదా!
అంటే కోపం అంటే వర్క్లో ఎక్కువ వస్తుంది.
హ్మ్.
సరిగ్గా చేయకపోతే నువ్వు చూసే షార్ట్ ఫిల్మ్ హీరోయిన్స్ని బాగా ఫాలోయింగ్ ఉన్న ఇన్ఫ్లుయెన్స్ని చూసావు, ఎందుకు రమ్మంటే రెండుకి వస్తారు,
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఫోన్లోనే ఉంటారు, ప్రాక్టీస్ ఉండదు, అందరికీ ఫేమ్ వచ్చేయాలి, అందరూ పాన్ ఇండియా స్టార్స్ అయిపోవాలి, అందరికీ క్రోర్స్ రెమ్యూనరేషన్ కావాలి.
హ్మ్. హ్మ్.
నాకు అది నచ్చదు. నువ్వు ఎప్పుడైతే వచ్చావో నువ్వు కెమెరాకి సరెండర్ అవ్వాలి.
హ్మ్.
చాలా తక్కువ మంది అవుతారు. ఆ డైలాగ్ ఏంటి అని మనసు సంగ నాకు ఉదయం నుంచి వచ్చి అది అడుగుతాను నేను, ముఖం మీద అనేస్తాను.
ఆ! ఉన్నారా బ్రో అలా ఇన్‌ఫ్లుయెన్సర్స్?
అవి ఇప్పటికీ ఉన్నారు, అందరూ ఉన్నారు ఆల్మోస్ట్.
హ్మ్.
మీకు అందుకే షార్ట్ ఫిల్మ్స్ చేసిన వాళ్ళలో కూడా సక్సెస్ రేట్ చాలా తక్కువ మందికి ఉంది, అందరూ వెళ్ళిపోవట్లేదు.
హ్మ్. అందరూ ఎళ్ళట్లేదు. అవును.
అందగత్తెలు ఉన్నారు, బాగా చేసిన వాళ్ళు ఉన్నారు, మరి అందరూ ఎందుకు రావట్లేదు?
హ్మ్. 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 హ్మ్.
కారణం
హ్మ్. మరి ఈ మధ్య ఈ యాక్టింగ్ అంటే లైక్ యూట్యూబ్‌లో ఒక ప్యాషన్‌తోని యాక్ట్ చేసే వాళ్ళకి గాని, లేకపోతే ఇలా అనుకోని ఇలా చేసే వాళ్ళకన్నా ఇన్‌ఫ్లుయెన్సర్ లైక్ ఇలా ఇన్‌ఫ్లుయెన్స్ ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ చేసే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఏమనిపియదా బ్రో నీకు?
ఇది యాక్చువల్గా నా మీద చాలా జరిగినాయండి.
హ్మ్.
అలాగే షార్ట్ ఫిల్మ్లో హిట్ అయిపోయి సినిమాల్లో వస్తున్నాయి. నేను సినిమాల నుంచి షార్ట్ ఫిల్మ్స్కి వెళ్ళా, అక్కడ అవకాశం ఇవ్వలేదు, ఇక్కడ ప్రూవ్ చేసుకున్నాం, ప్లాట్ఫామ్ ఎంచుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇది చాలామంది కనిపిస్తుంది అన్న, బట్ నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వలేదు.
హ్మ్.
ఎవడు ఫేమ్ ఆడిది, కాకపోతే మన మీటర్ ఏంటి, ఎవడు ఎక్కువ రోజులు ఉంటాడు అనేది పాయింట్.
హ్మ్. హ్మ్. కానీ వాళ్ళనే తీసుకొని మనం యాక్టింగ్‌లో కూర్చోబెడతాం కదా!
ఎక్కువ రోజులు ఉండం కదా, ఎవడు ఎక్కువ రోజులు ఉన్నా కెమెరా ముందు తెలిసిపోద్ది కదా.
హ్మ్.
జనరల్గా నాటకం అని ఒకటి ఉంటుంది. నేను ఒక 1 మంత్ నుంచి చాలా మందికి అడిగాను, నేను నాటకం వేద్దామండి, సో 1 మంత్ ప్రాక్టీస్ ఉండాలి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే నాటకం 1 మంత్ మనకు 1 మంత్ కాలేజ్ ప్రాక్టీస్ చేసేంత ఉండదు, మనకి టైం దొరకదు కదా, ఎట్లా ఎట్లా అంటే ఒక పెద్ద ఆయన కలిస్తే నాటకం కళ, సినిమా ఎలా అన్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు డైలాగ్ చెప్తావు కట్టు, ఇంకో డైలాగ్ చెప్తావు కట్టు, ఉదయం నుంచి ఒకే ఎమోషన్ ఉంటుంది, ఒకే సీన్ ఉంటుంది, కథ అంతా నువ్వు చేసి చూపించవు ఒకరోజు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఎంత నువ్వు బాగా యాక్టింగ్ వచ్చినా కొన్ని థింగ్స్ సినిమాలో అవసరం. డిసిప్లిన్ ఉండాలి, రెండోది టైంకి రావాలి, మూడోది బాగా మాట్లాడాలి, నాలా నోటితో ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఇలా చాలా థింగ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఎవరికైతే వస్తావో సడన్గా వాళ్ళు డబ్బులు చూస్తారు, ఫేమ్ చూస్తారు, సెల్ఫీలు దిగుతుంటారు, వాళ్ళు ఒక రేంజ్లో ఉన్నాం అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
But when it comes to cinema నువ్వు ABCD నుంచే మొదలు పెట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఫెయిల్యూర్స్ వస్తున్నాయి అంతే.
ప్రసాద్ బెహరా లైక్ ఇప్పుడు మీరు ఈ పాయింట్ చెప్పారు. ఇప్పుడు మీరు ఫేమ్ ఉన్న ఒక పర్సన్‌కి ఒకలా మాట్లాడడం, ఫేమ్ లేని పర్సన్‌తోని ఒకలా మాట్లాడడం మీరెప్పుడు జరగలేదా? మీరెప్పుడు చేయలేదా?
నేను ఎప్పుడు చేయలేదు
అలా చేయలేదా? యాహ్! బయటకెళ్ళిన వాళ్ళు ప్రసాద్ బెహరాకి కోపం ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. బయట కొంతమందికి నచ్చదు. ఎందుకు అలా జరుగుతుంటది? ఎందుకు ఆ టాక్ అనేది బయటకొస్తుంది?
అది ఒక ఇంటర్వ్యూలో ఒక అతను అడిగారు, ఇంకా అక్కడి నుంచి అది యాటిట్యూడ్ మారింది.
హ్మ్.
నాకు అసలు యాటిట్యూడ్ ఏమి ఉండదు అన్న. కోపం అంటే నా సిచ్యువేషన్స్ ఏమి ఉన్నా అది ఎక్కువ ఇంపాక్ట్ అయింది తప్ప ఏంటి అట్లా ఉండదన్న. నేను పెద్దగా పట్టించుకోను అంతే.
హ్మ్.
మన అవతల వ్యక్తి ఎవరైనా డిస్టర్బ్ చేస్తే పట్టించుకోను. అది యాటిట్యూడ్ లాగా ప్రొజెక్ట్ అయ్యింది.
పట్టించుకోకపోవడం అంటే లైక్
నీకు ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
మన గణపతి క్యాంపస్ మన ఏరియా ఉంటుంది.
హ్మ్.
మొన్న ఒక అతను ఎవరో వచ్చి పిలిచి పరిచయం చేశారు.
టీ తాగడానికెళ్ళా?
పరిచయం చేస్తే నమస్తే అండి అన్న.
హ్మ్.
షార్ట్ చేస్తుంటావా, భోజనంకి వెళ్తా రా పెడతాం భోజనం పెడతాం అన్నాడు. ఏం రియాక్ట్ అవ్వాలి ఆయనకి?
హ్మ్.
అది సార్ thank you, 100 డబ్బులు ఉన్నా తింటాను సార్.
హ్మ్.
సార్ భోజనంకి వెళ్దాము అనడం వేరు, ఆ లీనియస్ నచ్చదు.
హ్మ్.
నేను అరిసేవాడిని.
హ్మ్.
తర్వాత తెలిసింది మార్కెట్లో ఎట్లా మనం అరవకూడదని, అట్లా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అవి ప్రొడక్ట్ అవుతుంది.
ప్రసాద్‌కి మంచి టాలెంట్ ఉంది. స్పాంటేనియస్ ఉంది. పట్టుదల ఉంది. యాక్టింగ్ చేయాలని పట్టుదల. బట్ ఇండస్ట్రీలోని ఎదగడానికి కొంచెం ఇబ్బందవుతుంది అని నేను విన్నా. అది ఎంతవరకు నిజం? ఎందుకది?
ఇవే కారణాలు.
ఆ!
ఎవడవైనా నువ్వు సన్నగా ఇండస్ట్రీకి వచ్చేస్తే ఎవడవైనా తీసుకుంటావు అని ఉంటుంది.
ఆ!
అంటే ఇప్పుడున్న జనరేషన్ చాలా మారింది.
బట్ చాలా ఇయర్స్ నుంచి.
అది ఏంటంటే అరే ఎవడో బాగా చేస్తున్నాడు మనకేమైనా ప్లస్ అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే డైరెక్టర్స్ ఎవరైనా సరే బాగా చేస్తున్నాడు, ఇది మన బిజినెస్కి ఉపయోగపడుతున్నాడని చూస్తారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ రకంగా ఇప్పుడు కొంచెం మారుతుంది. కానీ కొత్తలో నేను అది ఫేస్ చేశాను, ఈ మధ్యకాలంలో ఫేస్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు ఓకే సెట్ అయింది అంత.
ఇప్పుడంతా నార్మల్ సార్. ఈ సినిమా వల్లే మారిందా?
కమిటీ కుర్రాళ్ళ తర్వాత మారింది.
రోల్స్ వచ్చాయా? నీకు మంచి రోల్స్ వచ్చాయా?
చేస్తున్నాను ఇప్పుడు చేస్తున్నాను.
ఇప్పుడు చేస్తున్న పెద్ద మూవీస్ ఏవి చేస్తున్నావు ఇప్పుడు ప్రాజెక్ట్స్?
అంటే టైటిల్స్ నాకు తెలియదు కానీ విశ్వక్సేన్ గారు చేస్తున్నాను.
ఒకటి.
అది ఫిబ్రవరిలో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
శ్రీ విష్ణు గారితో బచ్చలు మళ్ళీ రిలీజ్కి రెడీగా ఉంది 20th, ఈ మంత్ 20th.
okay. Okay.
చాలా ఉన్నాయి ప్రాజెక్ట్స్ మంచిగా.
మంచి క్యారెక్టర్సే పడుతుంది.
ఎందుకు
ఇప్పుడు దీన్ని ప్రూవ్ చేసుకోవాలనుకుంటా అంటాం కదా! అంతే కదా!
అంతే.
మనం ప్రూవ్ చేసుకుంటేనే మళ్ళీ నెక్స్ట్.
అంటే ప్రతి సినిమా నీకు టాస్క్ డార్లింగ్.
హ్మ్. హ్మ్. రిలేషన్ ఇప్పుడు ఏంటి స్టేటస్? సింగిల్‌గా ఉన్నావా?
సింగిలే సింగిలే.
సింగిలా? ఈ మధ్య ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ బ్రేకప్‌లు అవుతున్నాయి బ్రో. ఎందుకంటావు అసలు నార్మల్‌గా?
రీజన్ ఏమంటావు?
నాకేం తెలుసు.
మన లైఫ్‌లో ఉంది కదా! అందుకు అడుగుతున్నా.
నీ లైఫ్లో ఎన్ని బ్రేకప్లు అయ్యాయి చెప్పండి నువ్వే.
నా లైఫ్‌లో ఉంది.
కదా!
మన లైఫ్‌లో అయింది ఒక బ్రేకప్ అయింది. అది అయిపోయింది.
ఎందుకు అయిందంట?
అది ఇంకా అవ్వలే. సెట్ కాలే.
అదే.
లైక్ సెట్ కాలంటే లైక్ ఏ ఏజ్ డిఫరెన్సెస్ పెళ్లి ఇవి.
ఇండిపెండెంట్ అనే ఒక పాయింట్ చాలా చాలా రూన్ చేసిందబ్బా.
హ్మ్.
ఇండిపెండెంట్ ఉమెన్, ఇండిపెండెంట్ మ్యాన్, అది చాలా ఇంతకుముందు అందరూ కలిసి ఉండేవాళ్ళు కదా, అవి ఎప్పుడైతే దూరం అవుతున్నాయో అని మారిపోతూ ఉంటాయి. దీని పరిణామాలు ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి.
జనరేషన్ ప్రాబ్లమా?
జనరేషన్ జనరేషన్ కదన్నా, మన ముందు వాళ్ళు ఏంటంటే అప్పుడు అంతకు ముందు వాళ్ళు పెట్టే బాధలు చూడక మన ముందు వాళ్ళు ఏమనుకునేవాళ్ళు అంటే మన పిల్లలు ఎలా ఉండకూడదు అనుకునేవాళ్ళు.
హ్మ్.
ఆ ఇండిపెండెన్స్ ఎక్కువ అవ్వడం వల్ల స్వాతంత్రం ఎక్కువైపోయినా కూడా కష్టం ఉండాలి.
యాక్చు <laughs> ఎందుకు? ఎందుకు?
ఇంకేముంది, నేను నా ఇష్టం. ఇప్పుడు నువ్వు నా కొడుకు ఫోన్ లేకపోతే ముద్ద తినడమ్మా అసలు అని ఫోన్ ఇస్తే రెండో రోజు పోరని చూస్తాడు.
హ్మ్.
ఏముంది పక్క, ఏముంది మీడియా.
ఆ!
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఏముంది భయ్యా, దీని వీడియో కావాలంటే డిఎం చేయండి అని కూడా పెడుతుంటాడు కింద ఏమో వీడియో వస్తుంది.
అవును. అవును. అవును.
సో ఒక పిల్లాడి చేతికి వెళ్తే ఏముంది, ఒక టీనేజర్ చేతికి వెళ్తే ఏముంది, మారుతుంది.
హ్మ్.
ఆ ఫోన్ అసలు మొత్తం ఫోన్లోనే ఇప్పుడు చదువు అంతా అబ్బా ఏముంటుంది, మారుతుంది.
ఆ! నువ్వు ఫోను తక్కువ వాడతావా?
నేను ఇంతకుముందు గట్టి వాడేవాడిని, పబ్జీ ఆడేవాడిని బాగా.
హ్మ్.
ఇప్పుడు సైలెంట్లో ఉండి పక్కన పడేస్తాం.
పక్కన.
నాకు అంటే ఈ మధ్యన నెంబరు బాగా జనాల్లోకి వెళ్ళిపోయింది, అందుకని సైలెంట్లో పెట్టేసి ఫోన్ తక్కువ.
హ్మ్. యాక్చువల్లీ ఇప్పుడు నువ్వు చెప్పిన పాయింట్‌లో 2 పాయింట్లు నాకు స్ట్రైక్ అవుతున్నాయి. ఒకటి జనరేషన్ మారడం ఇదంతా దీనివల్ల ఇదా? ఫోను ఎక్కువ వాడడం వల్ల ప్రాబ్లమ్ అయిందా?
రెండు రెండు ఉండాలి.
హ్మ్. 2 ప్రాబ్లమ్ అయింది నీకు.
రెండు
హ్మ్. ఈ కలవాలి మళ్ళీ ఇదేం ఆలోచన లేదా?
నాకా ఎప్పుడైనా అనిపిస్తుంటుంది మళ్ళీ ఒక్కోసారి. ఇమాజినేషన్లో అయితే మన కృతి సనంతా కూడా ఉండొచ్చు, రియల్ లైఫ్లో ఒక అమ్మాయితో కూడా మనం ఉండలేం కదా. రోజుకో హీరోయిన్, ఈరోజు కృతి సనన్, మన శ్రీలీల, ఏంటి కూర్చోమంది అంటాం, ఆడుకుంటాం.
డ్రీమ్స్‌లో.
పక్కన ఇమాజినేషన్ ఉంటుంది. రియల్ కూడా నేను కాస్త టైం స్పెండ్ చేస్తే ఏదో పొంగు అయిపోయింది.
హ్మ్.
ఇది చాలా బెటర్, గొడవ పడదు, మాట్లాడదు, ఏమి జరగదు, అటు నుంచి రాదు మనకి, మనం హ్యాపీగానే ఉంటాం కదా.
హ్మ్. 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 హ్మ్.
అంటే మళ్ళీ నాకు అంత ధైర్యం లేదు శివ, చాలట్లేదు.
హ్మ్.
సో జరుగుతున్నాయి, మేము ఇంటరాక్ట్ అవుతున్నాను, నేను అమ్మాయిలతో కలుస్తున్నాను, బట్ ఏదో ఇంట్లో ఏవో కలాలు తప్పదంటే ఫోర్స్ చేస్తున్నాను అమ్మ, అంటే మళ్ళీ పెళ్ళి నాకు, కానీ ధైర్యం చాలట్లేదు.
హ్మ్. హ్మ్. ఇలా ఉండిపోతావా?
అందుకని ఏముందిలే ఇంకా మంచిది,
ఆ! <chuckles> అంటే ఇలా ఉండిపోతావా నార్మల్‌గా?
సింగిల్గా బెటర్గా బాగానే ఉంది కదా.
ఆ! ఉండాలి కదా! మనకు ఫ్యామిలీ ఉండాలి.
ఏముండాలి
అది పద్ధతి లైక్ ఎలా అంటే బాధ్యతలుండాలి. ఉండుంటే బావుంటది కదా! లైఫ్ బావుంటది కదా!
బాగుంది అంటే అలా పెళ్ళి ప్రతి ఒక్కరికి డ్రీమ్, నా పిల్లలు అలా ఉండాలి, పిల్లలు, ఫ్యామిలీ, ఎట్లా సొసైటీలో ఎలా ఉండాలి, అలాగే స్టార్ట్ చేసాం.
అలాగనుకునే అలా అనుకుంటున్నావా? హ్మ్. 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 హ్మ్.
అది నా లైఫ్లో కుదరలా.
హ్మ్.
ఇంకోసారి డేర్ చేసేంత ఓపిక లేదు, అది భయం.